అందరికీ శనార్థులు, ఎట్లుండ్రు? నేను మీ దేవిక. అంత మంచిదే కదా? బరాబర్ ముచ్చట్లల్లా స్వాగతం. ఈ రోజు మీకోసం మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిన. ముందుగాలైతే హెడ్లైన్స్ చూసుకొని అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం. యాత్రకు పోతున్న కవితక్క, కేసీఆర్ ఫోటో ఏదక్కా? అయ్యప్ప సంపదకే సూటు పెట్టిన కేటుగాళ్ళు, 6 ఏళ్ల సంధి ఏం చేసిర్రు గీ అధికారులు? ఒకే ఇంట్లో 27 దొంగోట్లు, గిదేమంటూ కేటీఆర్ సారు చివాట్లు. ఉప ఎన్నికల్లో ప్రధాన పార్టీలు ఫైటింగ్, రాజకీయ పార్టీలకు ఈసీ ఇచ్చింది వార్నింగ్. మునుగోడులో రాజన్న రూల్స్, వినకుంటే రద్దంట లైసెన్స్. తెలంగాణ ఉద్యమకారిణి, 10 ఏండ్లు తండ్రి సీఎంగా, అన్న IT మంత్రి, 5 ఏండ్లు అక్క ఎంపీగా, 3 ఏండ్లు ఎమ్మెల్సీగా, అంతకుముందు జాగృతి అధ్యక్షురాలు. ఇదే అక్క చరిత్ర. అవునుల్లా, ఇప్పుడు చెప్పుకునేది తెలంగాణ ఉద్యమకారిణి బతుకమ్మ సారథి కవితక్క గురించే. అక్కకు ఇప్పుడు ఏమైందంటుర్రా? అయితే ఈ ముచ్చటి నుండ్రి మీకే అర్థమవుతుంది.
తెలంగాణలో మరో యాత్ర షురుగానుందుల్లా. ఇప్పటికే కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న తెలంగాణ అంతటా యాత్ర చేసిండు. ఇక ఇప్పుడు బీఆర్ఎస్ బహిష్కరణ నేత మాజీ మంత్రి కల్వకుంట్ల కవితక్క రాష్ట్ర పర్యటనకైతే సిద్ధమైందంట. అగో రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల మీదుగా అక్క యాత్ర చేయాలని సోచాయిస్తుందట. తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమాన్ని అనే పేరుతో ప్రజల్లోకి వెళ్తుంది కవితక్క. ఇక గీ యాత్రలో తండ్రి కేసీఆర్ ఫోటో లేకుండానే పోతుందంట. మరి బీఆర్ఎస్ పార్టీలకెళ్ళి నన్ను నూకేసిండ్రు, ఇక మా బాపు బొమ్మతో నాకేం పని ఉంది అన్నట్లుగా కవితక్క చెప్పుకొచ్చింది. ఏది ఏమైనా కవిత సొంత కుంపటి పెట్టే దిశగా అడుగులు పడుతున్నట్టయితే అర్థమవుతుందుల్లా.
ఎస్, కేసీఆర్ గారి ఫోటో లేకుండానే యాత్ర చేస్తాం. వారిని అగౌరవపరచడం లేదు. వారు ఉద్యమ నాయకుడు, వారు లేనిది తెలంగాణ రాదు, రాలేదు, ఇంపాసిబుల్. కానీ ఇవాళ వారు ఒక పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారు. ఆ పార్టీ నుండి నన్ను సస్పెండ్ చేయడం జరిగింది. ఆ పార్టీలో నేను ఇవాళ ప్రాథమిక సభ్యురాలుగా కూడా లేను. నేను తెలంగాణ ప్రజల దగ్గరికి పోయి మళ్ళీ వాళ్ళ సమస్యలు ఏంటి తెలుసుకొని తెలంగాణ జాగృతి అనే సంస్థను పటిష్టం చేసేటటువంటి ఈ ప్రయత్నంలో కేసీఆర్ గారి ఫోటో పెట్టుకోవడం అంటే నైతికంగా నాకు కరెక్ట్ కాదు. అది చెట్టు పేరు చెప్పుకొని పండ్లు అమ్ముకోవాలనే ఆలోచన నాకు లేదు. ఇవాళ ఆ చెట్టు నీడ నాది కాదు అని చెప్పినప్పుడు ఇంకా ఆ చెట్టు పేరే చెప్పుకొని బతకాలనే ఉద్దేశం నాకు లేదు. తెలంగాణ బిడ్డల కోసం, తెలంగాణ ప్రజలతో, తెలంగాణ మేధావులతో సమాలోచన చేయడానికి, వారితో మమేకం అవ్వడానికి నేను ఒక తువ్వనెత్తుకుంటున్నాను. వారి ఫోటో పెట్టుకొని పోతే నైతికంగా నా విలువ ఉండదు, నైతికంగా అది నాకు కరెక్ట్ కాదు, నైతికంగా కరెక్ట్ కాని పని నేను చేయను. తెలంగాణ జాగృతి సంస్థ పెట్టినప్పటి నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలో చేరే వరకు ఎన్నడూ కూడా కేసీఆర్ గారి ఫోటో పెట్టలేదు. ఆ రోజు ఆయన ఉద్యమ నాయకుడైనా అనేక కార్యక్రమాల్లో మేము పాల్గొన్నా, అప్పుడైనా ఇప్పుడైనా జయశంకర్ సార్ ఫోటోనే పెట్టినాం.
అవునుల్లా, మీరు గుట్ల శబరిమల అయ్యప్ప కొండపైకి పోయిండ్రా? దట్టమైన అడవిలో ఆకాశం దాకే గుట్టపైన కొలువై ఉంటాడు మన అయ్యప్ప. మీలో సుతా చాలా మంది పోయి ఉంటారు. దారిపొట్టి లోయలు, క్రూర ముగాలుంటాయి. ఇవన్నీ దాటుకుంటూ పోతే తప్ప ఆ అయ్యప్ప దర్శనం కాదు. కానీ అంతటి పవిత్రమైన కొండపైన కొందరు కేటుగాళ్ళు అయ్యప్ప సంపదపైనే కన్ను వేసిండ్రు. మరి గదేందో మీరు సుత చూడుర్రి.
శబరిమల అయ్యప్ప గుడిలా 4 కిలోల బంగారం పోయిన సంగతి తెలిసిందే. ఇక గిప్పుడు మరో పురాతనమైన యోగదండం కూడా పోయిందంటుల్లా. అది కూడా 2019లో పోతే గిప్పుడు వార్తలకు ఎక్కింది. ఇక దేవుడి సొమ్ముకే సూటి పెట్టినోళ్ళని ఇడిచిపెట్టొద్దంటూ ఆ కేరళ హైకోర్టే హుకుం జారీ చేసిందుల్లా. ఇక గీ విచారణల 6 ఏళ్లు ఏం చేసిండ్రని కోర్టు గరం గరం అయింది. అయితే గర్భగుడి ముంగిటున్న ద్వారపాలక విగ్రహాలకున్న బంగారు తాపడంకు మెరుగు పెడతామని తీసుకెళ్లి 4 కిలోల బంగారం గయాబ్ చేసిండ్రు. ఇక గిప్పుడేమో యోగదండం మాయమైంది. ఇక చూడాలి అయ్యప్ప బంగారం మాయం చేసింది ఎవలో అని.
మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మీరు కూడా ఓటేసిండ్రు కదా ఉల్లా. ఆ వేసినంగా మా ఓట్లు 5 మంది ఉన్నాం, ఆ ఓట్లు గప్పుడు పార్టీకి వేసినంగా అంటారు కదా. అయితే ఇప్పుడు దేశమంతటా ఎన్నికలైతే షురువైనాయి. ఇక మన తెలంగాణలో కూడా జూబ్లీహిల్స్లో దివంగత మాజీ ఎమ్మెల్యే కాలం చేసిర్రు. ఇక గా స్థానంలో మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బోగస్ ఓట్లు కలకలం రేపుతున్నాయుల్లా. ఇక గా చుట్టేందో మీరు కూడా చూసేయండ్రి.
ఇక జూబ్లీహిల్స్ లా మరోపారి ఎన్నికలు షురైతే అయినాయి. ఇక ఈసీ కూడా ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇక తాజాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బోగసోట్లు కలకలం రేపుతున్నాయి ఉల్లా. ఇక వెంగళరావు నగర్లోని బూత్ నెంబరు 125లో 27 బోగసోట్లు ఉన్నట్లు ఎలక్షన్ కమిషన్ గుర్తించిందంట. అగో అది కూడా ఒకే ఇంట్లో ఒకే వ్యక్తికి 3 ఓట్లు ఉండటంతో ఈసీ అధికారులే కంగుతిన్నారు. ఒకే ఇంట్లో 27 ఓట్లు బయటపడగా వారిలో ఒక ఓటు మాత్రమే ఆ ఇంట్లో నివసిస్తున్నాడట. ఇక మిగిలిన వారు ఎవరో కూడా తమకు తెలియదని అంటుర్రు. ఇక ఓనర్ భార్య చనిపోవడంతో ఇక గా ఇంట్లో యాజమాని ఒక్కరే ఉంటున్నాడు. ఓటర్ల జాబితాలు ఉన్న వాళ్ళు ఎవరు కూడా తమకు సంబంధించిన వారు కాదని, వాళ్ళు ఎవరో కూడా తనకు తెలియదని ఇంటి యాజమాని చెప్తుండ్రు. ఇక ఈ క్రమంలో దొంగ ఓట్లు ఎక్కడి నుండి వచ్చినాయనే దానిపై ఎన్నికల అధికారులు అయితే విచారణ అయితే చేపడుతుర్రు.
25 సంవత్సరాలు అయిందండి కేబుల్ ఆపరేటర్గా నేను చేయబట్టి కేబుల్ ఆపరేటర్గా చేస్తున్నాను. ఈ నారాయణ అనేటైనా మొన్న మొన్ననే అంటే ఒక 15 ఇయర్స్ తర్వాత వచ్చాడు, ఇక్కడ కొనుక్కున్నాడు 60 గజాల ప్లేస్. కానీ ఈయన బిల్డింగ్ పైన ఇన్ని ఓట్లు వీళ్ళు 26 ఓట్స్ ఆయన తీశారు అంటే ఆయననే పరిశాన్లో ఉన్నాడు. ఇంకోటి ఆయన అడుగుతున్నాడు, అసలు నాకే తెలీదు ఈ ఓట్లు ఎట్లా వచ్చాయి, ఎట్లా చేశారు, అసలు ఏంది అసలు అంటే మేము అడిగాం, మరి మీకు తెలియకుండా ఎట్లా వస్తాయి సార్, మీరేమైనా సపోర్టింగ్ ఉన్నారా అని అడిగాము. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మాకు తెలియదండి, మా మిస్సెస్ కూడా చనిపోయింది, వాళ్ళ మిస్సెస్ కూడా చనిపోయింది, అందుకే మేము నాకు అంత పట్టించుకోలేదు. కానీ నా ఒక్క ఇంటి మీదే ఉన్నాయా లేకపోతే అందరి ఇంటి మీద ఉన్నాయండి, అది కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి అతను చెప్పాడండి.
ఇప్పుడు ఇల్లు 80 గజాలది, ఇది G+3. నిన్న ఇదేమైందంటే లిస్ట్ తీసుకొని ఓనర్తో మాట్లాడితే ఓనర్ది ఒకటే ఓటు ఉంది, మిగతా రెంటర్స్ ఇద్దరు ఉండే, ముగ్గురు టోటల్ 3 ఓట్లు. ఈ మిగతా వాళ్ళు చూపెట్టిన వీళ్ళు ఎవరు ఎవరని అడిగితే ఓనర్ చెప్పి నాకు ఎవరు తెలియదు దీనిలోకి వెళ్ళి అన్నాడు. అడిగి చెప్పిండు ఓనర్ అడిగినా మీరు గుర్తుపడతారా, మీ దగ్గర రెంట్కుంటున్నా ఉన్నారా ఇంతకుముందు తెలుసా అంటే నాకు ఈ ముఖాలు ఎవరు తెలియదు, నేను ఫస్ట్ టైమే చూస్తున్నా, నువ్వు అంటే కాలనీ నీకు గుర్తుపడతా అన్నాడు, నీకు మంచిగా గుర్తుపడతా నేను, వీళ్ళకి ఎవరు తెలియదు, నువ్వే గుర్తుపట్టాలి అలా కానీ నాకు అన్నాడు. నేనైతే గుర్తుపట్టాను, నువ్వే గుర్తుపడతా, నేను ఎట్లా గుర్తుపడతా అన్నాడు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలైతే రసవత్తంగా అవుతున్న సంగతి తెలిసిందే కదా. ఇక బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే దివంగత మాగంటి గోపినాథ్ సారు కాలం చేశాక జూబ్లీహిల్స్లో ఎన్నికలైతే వచ్చాయి. ఇక తాజాగా ప్రధాన పార్టీలకు ఈసీ వార్నింగ్ ఇచ్చిందంటుల్లా, మరి ఏంటా వార్నింగ్ ఇప్పుడు చూద్దాం పారి.
ఇక జూబ్లీహిల్స్ లో ఎన్నికలైతే వాడి వేడిని తలపిస్తున్నాయి బోర్రి. ఇక ప్రధాన పార్టీలన్నీ కూడా కాళ్లకు గజ్జలు కట్టుకొని మరి మంత్రులు మాజీ మంత్రులు ఇంటింట ప్రచారం అయితే షురు చేసిండ్రు. ఇక దీంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ రాజకీయ పార్టీలకు ఎన్నికల సంఘం కీలక ఆదేశాలు అయితే జారీ చేసిందంట. ఇక గీ ఎన్నికల్లో ఇక గీ ఏఐ ద్వారానైతే డీప్ ఫేక్ వీడియోలను సృష్టించడం, తప్పుడు సమాచారం వ్యాప్తి చేసే ఏఐ ఆధారిత సాధనాలను వాడొద్దని రాజకీయ పార్టీలకు ఈసీ గట్టి వార్నింగ్ ఇచ్చిందటుల్లా. ఇక అక్కడితో ఆగకుండా దీనికి సంబంధించి సోమవారం జిల్లా ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్ అయితే రాజకీయ పార్టీలకు మార్గదర్శకాలను సైతం జారీ చేసిరట. ఇక ఎవరైనా ఇక ఏఐతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తే ఇక జైలే దిక్కంటా ఉల్లా.
ఏం మాట్లాడుతున్నావు? ఇది నాగడ్డ, ఇక్కడ నేను చెప్పిందే చట్టం. ఎవరి రూల్స్ ఎవరికి రూల్స్. రాష్ట్రమంతా సర్కార్ రూల్సే ఉంటే నా మునుగోడులో నా రూల్సే నడవాలి. ఈ కాడ నుంచి 6 గంటలు మాత్రమే వైన్ స్కూల్ ఉండాలి, లేదంటే లైసెన్స్ రద్దు చేపిస్తా, ముందే చెప్తున్నా. మళ్ళీ వెనక సిరి నన్ను అనొద్దు. ఏంటి అర్థం కాలేదా?
అదేనుల్లా మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ కొత్త రూల్స్ పెట్టిండు. ఇకపై మునుగోడులో సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకే వైన్స్ ఓపెన్ ఉండాలంట. మరి ఎందుకో చూద్దాం పర్రి.
రాజగోపాలన్న రాజకీయం రాజకీయమే, ప్రజల సమస్యలు ప్రజల సమస్యలే పో, ఆయన రూటే సపరేట్ అన్నట్లుంది. ఇక గీ ముచ్చట తెలిసినంత వరకైతే ఏంది అంటారా, రాష్ట్రం అంతటా అయితే వైన్స్ షాప్స్ ఎంతవరకు తెరిచి ఉంటాయంటే మీరేమంటారు? ఆ పొద్దుగాల 10 నుంచి రాత్రి 11 వరకు అంటారు కదా. ఆ అవును, ఆ కరెక్ట్ గానే చెప్పిండ్రు. కానీ మునుగోడులో మాత్రం ఈ కార్ నుంచి కొత్త రూల్స్ అయితే వచ్చినాయి ఉల్లా. ఇక మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ అన్న కొత్త షరతులు అయితే పెట్టిండు. ఇకపై మునుగోడు నియోజకవర్గంలో అయితే ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మాత్రమే వైన్స్ ఓపెన్ ఉండాలంట. ఇక లేదంటే లైసెన్స్ రద్దు చేపిస్తా అని రాజగోపాల్ అన్న అయితే చెప్పిండంటుల్లా.
నా నియోజకవర్గం మునుగోడు నియోజకవర్గంలో మాత్రం నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను నడవలేను. నాకు ఈ పదవి ఉన్నా లేకున్నా పదవి ముఖ్యం కాదు, నాకు ప్రజల ఆరోగ్యం ముఖ్యం, ప్రజల ప్రాణాలు ముఖ్యం. టెండర్ లేసి వైన్ షాప్ వాళ్ళకి ఏం చెప్తున్నామంటే, నేను మీరు టెండర్ లేదలుచుకుంటే వైన్ షాప్ల పక్కన పర్మిట్ రూమ్ అని ఉంటుంది, అది మా డే టైంలో తాగుతుర్రు. అక్కడికి వచ్చి అక్కడ అందరి చుట్టుపక్కల ప్రాంతంలో అందరికీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, అక్కడ పర్మిట్ రూమ్ అనేది ఉండదు మా మునుగోడులో, మేము నడవలేమని చెప్పినాం. అలో చేయను నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ప్రజల ప్రాణాలు ప్రజల ఆరోగ్యమే నాకు ఇంపార్టెంట్ తప్పితే ప్రజల జీవితాలతో ఆడుకునే ఎవరు ఏ పని చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఊరు బయట ఉండాల్సిన వైన్ షాపు ఊరు సెంటర్లో ఉంటుంది. బెల్ట్ షాప్లోకి అమ్మొద్దంటే మళ్ళీ దొంగసాటుగా బెల్ట్ షాప్లో అమ్ముతుర్రు, అది అమ్మొద్దని చెప్తున్నా. ప్లస్ మళ్ళీ వీళ్ళందరూ వైన్ షాపులు అందరూ కలిసి సిండికేట్ అవుతుండ్రు. సిండికేట్ అవ్వడం వల్ల ఏమైతుంది, రేటు పెంచి అమ్ముతుర్రు, డూప్లికేట్ అమ్ముతుండ్రు. వేరే మండలాలు, వేరే నియోజకవర్గాలు, వేరే జిల్లా వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేయొద్దు. వైన్ షాప్ లొకేషన్స్ కూడా తప్పున్నాయి. టౌన్ల సెంటర్ల పబ్లిక్ ప్లేసెస్లో పెట్టిండ్రు, అది ఊరు బయట పెట్టాలి వైన్ షాప్ అసలు. తప్పకుండా ఈ మునుగోడుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎక్సైజ్ పాలసీని సమీక్షించి ఈ ప్రజల ఆరోగ్యం ఖరాబ్ చేసేది కాదు, ప్రజల ఆరోగ్యం మెరుగుపరిచే విధంగా మనం ఏ విధంగా ప్రభుత్వం పనిచేయాలనో ఆలోచన చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాను నేను తప్పకుండా.
ఇగో గివ్వుల్లా ఇవాళటి Barabar Muchatlu. రేపొచ్చే Barabar Muchatla మళ్ళా కలుద్దా. అప్పటిదాకా సూతూనే ఉండండి మన BRK news. ఇది తెలుగోడి సత్తా, మళ్ళా రేపత్తా.